కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. బుధవారం స్థానిక గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో గాంధీ విగ్రహం వద్ద కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పాల్గొని గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ మహాత్మా గాంధీ భారతదేశం కోసం అహింసా మార్గంలో భారతదేశానికి స్వేచ్ఛా స్వాతంత్రం గురించి ఆంగ్లేయులను పారదలిచిన సత్య అహింసా మార్గంలో తన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా దేశం కోసం ప్రాణాలను అర్పించిన మహా గొప్ప గాంధీజీ అని, వారి అడుగుజాడల్లో పని చేయాలని ప్రతి ఒక్కరూ కూడా గాంధీజీ ఆశయ సాధనలో కొనసాగాలని అన్నారు.
వారు చేసిన చూపించిన బాటలో ఈ భారతదేశం ఈరోజు ఇంత ప్రగతిని సాధించి ఆ రోజు స్వతంత్రాన్ని తీసుకురావడానికి శాంతియుతంగా పోరాటం చేసిన మహాత్మా గాంధీ ఆలోచనను మరి ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా అనుసరిస్తూ ప్రజా సంక్షేమాన్ని ప్రపంచ దేశాలకు ధీటుగా భారతదేశాన్ని తీసుకొచ్చిన చరిత్ర ఈరోజు మహాత్మా గాంధీ ఆశయాలు చాచా నెహ్రూతో మొదలు పెట్టుకుంటే ఈరోజు వరకు కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన ఘనత అనే విషయాన్ని ఒకసారి మీ అందరికీ తెలియజేస్తూ ఈరోజు కూడా వారి యొక్క సందేశాన్ని, వారి ఆలోచనను, వారి యొక్క మార్గాన్ని నడుస్తూ పేద ప్రజల సంక్షేమం కోరుతూ ఈ ఏదైతే ఉన్న ప్రాంతాన్ని పూర్తి శాతం అభివృద్ధి చేస్తూ రాష్ట్రంలోనే తెలంగాణలో ఈ ప్రాంతానికి కూడా ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తీసుకురావడానికి, పునర్వైభవం తీసుకురావడానికి మేము పనిచేస్తా ఉన్నాం. ఈరోజు నిన్న మొన్నటి వరకు పది సంవత్సరాలు రాష్ట్రంలో ఒక నిరంకుశ పరిపాలన నడిచింది. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏ రకంగా అయితే తెలంగాణ సాధన కొరకు ఆ రోజు స్వతంత్ర సాధన కొరకు పోరాటం చేసినారో ఈరోజు శాంతియుతంగా ఓటు ద్వారా తిరుగుబాటు చేసినారు. ఇలా మరొక్కసారి గాంధీ ఆలోచన ఉన్న ప్రభుత్వం ఏర్పాటు చేసి ప్రజాస్వామ్య తెలంగాణ తీసుకున్నాం. ఈ ప్రజాస్వామ్య తెలంగాణలో అన్ని ప్రాంతాల పూర్వవైభవం తీసుకొచ్చి ఈరోజైతే ఏదైతే మాట ఇచ్చినామో, తెలంగాణ సాధించుకున్నామో, నీళ్లు, నియామకాలు, నిధులు ఏవైతే ఉన్నాయో ఆ అప్పుడు వాళ్ళు చేసిన ప్రభుత్వం బూటకం ఈరోజు అది నిజం చేస్తూ ఉన్నాం.
అలాగే రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో బుధవారం మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి చిత్రపటాలకు రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్, నగర మేయర్ బంగి అనిల్ కుమార్ పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఉత్తమ సేవలను అందించిన పారిశుద్ధ్య కార్మికులకు స్వచ్ఛతా హీ సేవ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమంలో భాగంగా పూలమాలలు వేసి శాలువా కప్పి ప్రశంస పత్రంతో సత్కరించారు.
ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు మాంకాళి స్వామి, బొంతల రాజేష్, ముస్తఫా, దాతు శ్రీనివాస్, కన్నూరి సతీష్, కొమ్ము వేణు, నాయకులు పాతపల్లి ఎల్లయ్య, కల్వల సంజీవ్, సలీం, పలువురు నాయకులు, నగరపాలక సంస్థ S E Shivanand, E E Raman, secretary Raju, senior assistant Pabbala Srinivas, ఆర్ఐలు శంకర్రావు, కరుణాకర్, municipal సిబ్బంది పాల్గొన్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గోపు ఐలయ్య యాదవ్ ముఖ్య అతిథిగా హాజరై గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. భారతదేశానికి స్వేచ్ఛా స్వాతంత్రం గురించి ఆంగ్లేయులను పారద్రోలిన వ్యక్తి గాంధీ మాత్రమేనని, గాంధీజీ ఆశయ సాధనలో ప్రతి ఒక్కరూ నడవాలని సందర్భంగా వారు కోరారు.
ఈ మహానుభావులు ఈ దేశం గురించి ఎంతో మరి వాళ్ళ ప్రాణత్యాగం చేసి కూడా మనకు స్వాతంత్రం సంపాదించిన మహాత్మా గాంధీని ఎప్పుడు మరవకూడదు. ఆయన యొక్క స్ఫూర్తిని తీసుకోవాలి ప్రతి యొక్క భారతదేశ బిడ్డలందరూ. ఆయన ఏ ఏది ఆకాంక్షించాడు ఈ భారతదేశం, మరి మనకు స్వాతంత్రం దేని గురించి సంపాదించి పెట్టాడు? మరి ఈరోజు యువత కానీ ప్రతి ఒక్కరూ కార్మికులు కానీ మహాత్మా గాంధీ యొక్క ఆశయాలను ముందుకు తీసుకుంటూ తీసుకుపోతూ ముందుండాలని, మరి ఆ రోజు భారతదేశ స్వాతంత్రం గురించి మహానుభావుడు ప్రాణత్యాగం చేసి భారతదేశానికి స్వాతంత్రం సంపాదించాడు. ఆయన అడుగుజాడల్లో మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా మరి ఆ రోజు బాబూజీ భారతదేశం గురించి పాటుపడ్డాడు. ఈరోజు నేను నా రాష్ట్రం గురించి, విముక్తి గురించి, రాష్ట్ర తెలంగాణ ప్రజల ఆకాంక్ష గురించి తెలంగాణ రాష్ట్రం సాధించి పెట్టాలన్న ఉద్దేశంతో మరి మన కేసీఆర్ అయిన రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర బాబూజీ అని మరి ఈ సందర్భంగా నేను కొనియాడుతున్నాను.
అలాగే స్వాతంత్ర సమరయోధులు జాతిపిత మహాత్మా గాంధీ దేశం కోసం చేసినటువంటి సేవలు ఎనలేనివని కొనియాడారు. రామగుండం నియోజకవర్గం B J P party incharge Kandula Sandhyarani ఈ మేరకు బుధవారం గాంధీ జయంతి సందర్భంగా గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. జాతీయ పితామహుడు గాంధీజీ అని పేర్కొన్నారు. అహింస ప్రతిఘటన సూత్రాలు బ్రిటిష్ వలస పాలన నుండి స్వాతంత్రం కోసం భారతదేశం యొక్క విజయవంతమైన పోరాటంలో కీలక పాత్ర పోషించాయని కీర్తించారు. స్వాతంత్ర సమరయోధులను అందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి స్వాతంత్రం సాధించడంలో ముఖ్య భూమికను పోషించారని హర్షం వ్యక్తం చేశారు. నేడు అదే శైలిలో భారతదేశ నవనిర్మాణం, అభివృద్ధి కోసం ఆహర్నిశలు శ్రమిస్తున్న దేశ ప్రధాని నరేంద్ర మోడీ అని అభినవ భారతదేశ జాతిపితగా కీర్తించబడడం స్వాగతించబడిన హర్షించదగిన విషయమని ప్రశంసించారు.
మహనీయులు, స్వాతంత్ర పోరాట యోధులు మహాత్మా గాంధీ గారు అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి సందర్భంగా ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ మహనీయుల స్ఫూర్తితోటి ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త, ప్రతి నాయకులు ఇవాళ వారి యొక్క స్ఫూర్తి పొంది దేశం కోసం, ధర్మం కోసం నీతిగా నిజాయితీగా ప్రజలలో ఉండి వాళ్ళ అనేకమైనటువంటి కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి పథకాలని సామాన్య ప్రజలకి అందడం లోపల కీలకంగా పనిచేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆనాడు అనేక అనేక పోరాటాల ద్వారా, ఉప్పు సత్యాగ్రహం ద్వారా శాంతియుత మార్గంలో మాత్రమే ఈ దేశానికి స్వాతంత్రం సిద్ధిస్తుందని చెప్పి వారు చేసినటువంటి, మహాత్మా గాంధీ గారు చేసినటువంటి పోరాటాన్ని స్ఫూర్తి పొంది ఇవాళ మహనీయుల యొక్క విగ్రహ విగ్రహాలకి పూలమాలనేసి వాళ్ళ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మరి వాళ్ళ నివాళులు అర్పించడం జరుగుతూ ఉన్నది. మరొకసారి ఆ మహనీయులను స్మరించుకుంటూ.
అలాగే గోదావరిఖనిలోని జనక్ భవన్ నందు మహాత్మా గాంధీ జయంతి వేడుకలను ఐఎన్టీయూసీ ఆర్జీవన్ వైస్ ప్రెసిడెంట్ సదానందం ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా I N T U C senior vice president Dharmapuri, అదేవిధంగా ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు వడ్డపల్లి దాస్ హాజరయ్యారు. సందర్భంగా ముఖ్య అతిథులుగా వారు మాట్లాడుతూ మహాత్మా గాంధీ స్వాతంత్ర పోరాటంలో చేసినటువంటి సేవలను, వారు చూపిన మార్గదర్శకాలను మననం చేసుకోవడం జరిగిందని, అంతేకాకుండా మహాత్మా గాంధీ ఈ దేశానికి ఒక దిక్సూచిలా మారారని తెలియజేశారు. వారి ఆశయాలకు అనుగుణంగా మనమందరం కలిసికట్టుగా శ్రమించాలని తెలియజేశారు. వారి స్ఫూర్తిని భావితరాలు ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలని ఈ సందర్భంగా తెలియజేశారు.
అహింసా సిద్ధాంతాన్ని నమ్ముకొని ఈ భారతదేశంలో ఈ బ్రిటిష్ వాళ్ళు చేసే అరాచకాలను భారతదేశాన్ని స్వరాష్ట్రంగా స్వదేశంగా మార్చాలని, మన మన పరిపాలన మనమే పరిపాలించుకోవాలనే దిశగా అహింసా సిద్ధాంతంతో ఉప్పు సత్యాగ్రహం కూడా చేయడం జరిగింది. మరి అంతేకాకుండా ఆనాడు బ్రిటిష్ వాళ్ళతో అనేకమైన చర్చలు జరిపి వారు నా ప్రజలంతా సుఖశాంతాల శాంతంతో ఉండి ఒక మహిళ అర్ధరాత్రి రోడ్డు మీద స్వచ్ఛగా తిరిగే విధంగా నా దేశం ఉండాలని కాంక్షించి అప్పుడే నేను ఈ సుభిక్షమైన భారతదేశాన్ని చూడాలి, అప్పటి వరకు నేను బట్టలు కూడా వేయనని ఆయన ఒక పంచ కట్టుకొని తిరగడం జరిగింది. మనం అందరం ఇప్పటికి కూడా అదే వారి యొక్క స్టాచ్యూను చూస్తూ ఉంటాం.
అంతేకాకుండా ఆయన మహారాష్ట్రలోని వార్ధా అనే ఒక పట్టణంలో సేవాగ్రామ్ అనే సంస్థను పేద ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మరి పేద ప్రజల అభ్యున్నతిని కోరుకునేవాడు. ఆనాడు అస్పృశ్యత నివారణకు అంటే దళితులు, ఎస్సీలు, ఎస్టీలు, ఆదివాసులు వీళ్ళందరినీ చిన్న చూపు చూసే పరిస్థితుల్లో ఆనాడు మహాత్మా గాంధీ వారి వాళ్ళ ఇళ్ళలోనే భోజనం చేసి ఇందరు ఏమన్నా వారి అభ్యున్నతికి పాల్పడ్డాడంటే ఆనాడు మహాత్మా గాంధీ పుణ్యమే అని మనవి చేస్తూ ఉన్నాను.
అదేవిధంగా తెలుగుదేశం పార్టీ పక్షాన గోదావరిఖని చౌరస్తాలో మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. సందర్భంగా నిమ్మకాయల ఏడుకొండలు మాట్లాడుతూ ఉప్పు సత్యాగ్రహం పోరాడిన నాయకుడు మహాత్మా గాంధీ, అదేవిధంగా ఆనాడు ఒక చెంప కొడితే మరో చెంప చూపించారని, పోరాడిన వీరుడు సత్యమేవ జయతే అనే నినాదంతో వారి వెంట మరెందరో వీరులు ఉండి ముందుకు తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప వీరుడు నాయకుడు మహాత్మా గాంధీ అని చెప్పి ప్రజలకు తెలియజేస్తూ వారి అడుగుజాడల్లో మనమందరం ముందు నడవాలని తెలియజేశారు.
ఉప్పు సత్యాగ్రహంతో స్వతంత్రం తీసుకొచ్చినటువంటి మహా గొప్ప వ్యక్తి. అదేవిధంగా వారు చేసినటువంటి సేవలు మరవరానివి. ఈ రోజున ప్రతి ఒక్క ఇది కూడా వారి వెంట ఉండి వారి సేవలు చేసుకుంటానికి మనం ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున వారు చేసినటువంటి ఒక చెంప కొడితే రెండో చెంప చూపించినటువంటి మహానుభావుడు మహాత్మా గాంధీ గారు. మహాత్మా గాంధీ గారు స్వతంత్రం తీసుకొచ్చి ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా మనందరూ కూడా వారి అడుగుజాడలో నడుచుకుంటూ వస్తున్నామంటే మనం ఎంతో పుణ్యం చేసుకున్నటువంటి మనుషులం కాబట్టి వారికి కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు.
అదేవిధంగా ఆర్య వైశ్య సంఘం ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చౌరస్తాలోని గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. సందర్భంగా మహాత్మా గాంధీ స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకెళ్లాలని వారు తెలియజేశారు.
మహాత్ముని బాటలో మేము అన్ని ఆశయాలు కొనసాగించాలనేటువంటి సదుద్దేశంతో ఇలా ఆర్యవైశ్య సంఘాలు పటిష్టంగా పనిచేస్తున్నాయి. అహింసకు దూరంగా ఉన్నటువంటి మా మహాత్ముడు అహింస మార్గాన్ని ఎన్నుకొని ఎన్నో విజయాలు సాధించాడు.
ఏ చరణ్ ఇట్రా
అదే పద్ధతిలో కూడా మా ఆర్యవైశ్య సంఘాలు కానీ ఆర్యవైశ్య నాయకులు కానీ అహింస పద్ధతితోనే మేము అన్నీ కూడా విజయం సాధిస్తున్నాం.
చరణ్.
ఎన్నో సేవా కార్యక్రమాలు దేశవ్యాప్తంగా ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ సందర్భంగా అదే అందరు కూడా ప్రజలందరూ కూడా గాంధీ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకొక విషయం ఏమిటంటే ఆర్యవైశ్యుల ప్రతిష్ట, ఆర్యవైశ్యులటువంటి రాజకీయ చరిత్ర చూస్తే ఎన్నో సందర్భాల్లో ఎన్నో విజయాలు ఉన్నాయి.
పాత పైన గవర్నమెంట్ లోపల ఎంతోమంది రాజకీయంగా ముందుకెళ్ళాం. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ మాత్రం, ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మాత్రం వైశ్యులను విస్మరిస్తుంది, వైశ్యులను మనోభావాలు దెబ్బతీస్తున్నది. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలు భాషా ప్రయుక్త రాష్ట్రాలకు అతీతంగా తెలుగు రాష్ట్రాన్ని నిర్మించడానికి పొట్టి శ్రీరాములు గారు అమర వీరులు ప్రాణత్యాగం చేసినటువంటి పొట్టి శ్రీరాములు పేరును ఇలా యూనివర్సిటీకి తొలగించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. రెడ్డి గారు పక్షపాత ధోరణితోని సురవరం ప్రతాప్ రెడ్డి పేరును పెట్టేసి ఇలా మా వైశ్యుల మనోభావాలు దెబ్బతీసిండు. అయ్యా ముఖ్యమంత్రి గారు, వైశ్యులు అనేటోళ్ళు సౌమ్యులు, మీ అందరికీ తెలుసు. గత నలభై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ చరిత్ర వైశ్యులతో ఎన్నో అనుదనగా ఉంటుంది.